Hi friends, welcome to మా ఛానల్. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి నేను ఇంకో విషయం చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఏంటంటే ఫ్రెండ్స్, ఇవాళ రోజు ఇవాళ అనంగా రేపనంగా తల్లిదండ్రులు అంటేనే చాలామంది, కొంతమంది ప్రేమగా చూస్తున్నారు, కొంతమంది ప్రేమగా చూస్తలేరు. తల్లిదండ్రులు అంటేనే గౌరవించడం లేదు. కొంతమంది గౌరవిస్తున్నారు, కొంతమంది గౌరవిస్తలేరు. ఎందుకంటే ఫ్రెండ్స్, వాళ్ళు సంపాదించిన రూపాయలు కావాలి, డబ్బులు కావాలి, ఆస్తులు కావాలి, కానీ వాళ్ళ నడుచుకోమంటే ఎన్నెన్నో అంటూ ఉంటారు. నేను కొంతమందిని అంటున్నా, అందరిని అంటలేను. అందరి ఉద్దేశం అయితే తల్లిదండ్రులు చూసుకోవాలనే ఉంటుంది. కానీ కొంతమందిలో సగంలో సగంలో కొంతమంది వేరే రకంగా ఉంటారు, కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది వేరే రకంగా ఉంటారు. ఎందుకంటే తల్లిదండ్రులు మన నవమాసాలు మోసి కంటేనే కదా, ఒక కన్న తల్లి మన నవమాసాలు మోసి కంటే మనము భూమి మీదకి వచ్చినాం. వాళ్ళు కాలో గంజో కారమో ఏదో తిని మనల్ని పెంచారు. కష్టమో సుఖమో అన్నిటికీ ఓర్చుకొని వాళ్ళు మనల్ని చదివించి ఒక స్థాయిలో నిలబెట్టారంటే అది వాళ్ళ వల్లనే. మనము భూమి మీద ఉన్నామంటే మన తల్లిదండ్రుల వల్లనే. అది అర్థం కావాలి. కొంతమందికి అర్థం కాకుండా నువ్వేం సంపాదించినావు, ఎంత డబ్బు కూడా పెట్టినావు, ఎంత ఆస్తి కూడా పెట్టినావు, ఎన్ని భూములు సంపాదించినావు అని అడుగుతున్నారు. కానీ మీరిచ్చిన జీవితం అని ఒక్క ముచ్చట రాదు. వాళ్ళిచ్చిన జీవితం మనకు. వాళ్ళే వాళ్ళే మనల్ని కనకపోతే మనకి ఎక్కడ ఉంటుంది జీవితం? ఉంటుందా? ఉండదు కదా. మనం మనల్ని చదివించి ఓ స్థాయిలో నిలబెట్టి మనం కాళ్ళ మీద మనం పడ్డాం కాబట్టి ఈ స్థాయిలో నిలబడ్డామంటే తల్లిదండ్రుల వల్లనే. అది కొందరికి అర్థం కాదు. మేము చదువుకొని పైకి వచ్చినాం, మేము చదువుకొని పైకి వచ్చినాం, మా మా చదువు వల్లనే జాబ్ వచ్చింది అదేనా అని చాలామంది అనుకుంటారు. అట్లా అనుకోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే తల్లిదండ్రులు ఇచ్చిన జీవితం, తల్లిదండ్రులు లేనిది మనం లేం. వాళ్ళు సంపాదించినా సంపాదించకున్నా వాళ్ళు మన తల్లిదండ్రులే. ఎందుకంటే ఇవాళ మనం తల్లిదండ్రులను అడిగినట్టు రేపు మన పిల్లలు సుతా మనల్ని అడుగుతారు. ఇవాళ ఏం సంపాదించినామని మనం తల్లిదండ్రులు అడిగినప్పుడు రేపు మన కడుపులో పుట్టిన పిల్లలు సుతా మీరు ఏం సంపాదించారని మనల్ని అడగరా? అడుగుతారు. కానీ ఒకే రకం ఉండదు. కొందరి ఉన్నోళ్ళు ఉంటారు, కొందరు లేనోళ్ళు ఉంటారు. అన్ని పరిస్థితులను అర్థం చేసుకోవాలి. ఉన్నోళ్ళు అర్థం చేసుకోవాలి, లేనోళ్ళు అర్థం చేసుకోవాలి. బుక్కడు బువ్వ పెట్టమంటేనే తల్లిదండ్రులు ఏదో విధంగా చూస్తున్నారే. అదే ఒక పూట వాళ్ళు కడుపు చంపుకొని మాకు పెట్టారు. ఆ ఉక్కడ బుక్క బువ్వ పెట్టడానికి ఎంతో ఆలోచిస్తున్నారు కొంతమంది. అట్లా ఎందుకు ఆలోచించాలి ఫ్రెండ్స్? మన తల్లిదండ్రులకు మనం బుక్క బువ్వ పెడితే అదేమన్నా వాళ్ళు ఇచ్చిన జీవితం కదా, వాళ్ళకి ఎందుకంత చీపుగా చూడడం, వాళ్ళు ఎందుకు అలా చూసడం? చాలా చోట నేను చూస్తున్నాను, చాలా వింటున్నాను. చాలా ఘోరం ఫ్రెండ్స్. నేనైతే చాలా బాధ అనిపిస్తుంది.
రేపు మనం తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటేనే మన పిల్లలు సుధా మనం ప్రేమగా చూసుకుంటారు. ఫస్ట్ అది అర్థం కావాలి. కొంతమందికి అర్థమైతే, కొంతమందికి అర్థం కాదు. కొంతమంది తల్లిదండ్రులు మంచిగా గౌరవిస్తారు. మంచిగా తల్లిదండ్రులను మంచిగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. వాళ్ళు ఇచ్చినా ఇయ్యకున్నా, వాళ్ళు సంపాదించిన సంపాదించకుంటేంది, వాళ్ళు వాళ్ళ కడుపులో మనం పుట్టినాం కాబట్టి మనం సంపాదిస్తాను, మనం సంపాదించినంత వాళ్ళే కదా, వాళ్ళే సంపాదించినట్టే కదా అని అంటారు. కొంతమంది అనరు. అలాంటి వాళ్ళ గురించి నేను చెప్తున్నా ఫ్రెండ్స్. నేను అందరిని ఉద్దేశం అయితే ఉంచేసి అయితే చెప్తలేను, కొంతమంది గురించి అయితే చెప్తున్నాను. ఫస్ట్ మన తల్లిదండ్రులను మనం గౌరవిస్తాం. మాతృదేవో భవ, పితృదేవో, ఆచార్య దేవో భవ అంటారు చూడు. మన గురువులను ఎట్లా మనం ప్రేమగా చూసామో మన తల్లిదండ్రులను సుద్ధా మనం అట్లనే ప్రేమగా చూసుకోవాలి. అతిథి దేవో భవ. మనం ఎవరైనా ఇంటికి వచ్చేది ఉంటే మంచిలు తాగుతామని అడుగుతాం, ఛాయ్ తాగుతారని అడుగుతాం, అన్నం తింటారని అడుగుతాం. అడుగుతామా అడగమా? అట్నే మన తల్లిదండ్రులను సుద్ధా మనం ప్రేమగా చూసుకోవాలి. అదొకటే ఉద్దేశం ఫ్రెండ్స్. నాకైతే నా వీడియోలో నేను చెప్పేది ఉంటే, నేను తక్కువ చెప్పేది ఉంటే నన్ను క్షమించండి. నా ఉద్దేశం అయితే చెప్పాను, ఎవరిష్టం వాళ్ళే. కానీ మన కన్నందుకు మన తల్లిదండ్రులను గౌరవిస్తాం. అప్పుడే మనం గురువులను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, అందరినీ గౌరవించాలి. ఎవరు ఏమన్నా అనుకున్నా మంచిదే, కానీ మనమైతే వాళ్ళని చిన్నతనం చేయొద్దు, మంచిగా చూసుకోవాలి. అదొక్కటే నాకు అనిపించింది ఫ్రెండ్స్ మీకు చెప్పాలని, అంతే తప్పించి వేరే ఉద్దేశం కాదు. నా ఛానల్ చూసి కొత్తగా చూసేది ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఇంకా ఇంకా నా ఛానల్ ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే నాకు నడవరాదు కాబట్టి నా పరిస్థితి నాకు చాలా చూశాను. నాకు నా జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో చూశాను. నా జీవితానికి అయితే ఇంతవరకు సంతోషం అన్నది లేదు. ఆ భగవంతుడు రాసిన రాత ఏం చేస్తాం, కష్టాలు పడాలని ఉన్నది పడుతున్నాము. ఉన్నంతసేపు ఉంటాం, తర్వాత ఎట్లుంటే అట్లనే నడుస్తుంది. కానీ నేను చెప్పే తీరైతే చెప్పాను ఫ్రెండ్స్. ఇక ఎవరి ఉద్దేశం వాళ్ళే, కానీ నేను మాట్లాడే దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఇంకా ఇంకా నాకు సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. బాయ్.